మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్న పేరు ఇన్నారు కదా. సారు పేర్లనే కాదు, బయట కూడా మస్తు ప్రేమ ఉంటదట. పేరుకు తగ్గట్టే భూముల మీద బగ్గ ప్రేమను కురిపిస్తాడట. ఎక్కడ మంచి భూమి కనబడ్డా దాన్ని ఎట్లా డెవలప్ చేయాలనే ఆలోచనతోటే ఉంటాడట సారు. అంత మంచి భూమి ప్రేమికుడు ఈ భూగోళం మీద ఏడ ఎత్తుకులాడినా దొరకడని అలా ఊరోళ్ళే అంటున్నారు.
ఇగో వీళ్ళంతా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ సారు ప్రేమను నోచుకున్నోళ్లే. సారు బాగా ప్రేమ చూపిస్తున్నాడట, తట్టుకోలేకపోతున్నాడట. అగో ప్రేమ చూపిస్తే తట్టుకోలేకపోవుడేందని అనుకుంటుండ్రా? సారుకు నచ్చిన భూమి మీద కన్ను పడితే కథమేనట. ఎంత టోళ్ళైనా ఎక్కడోళ్ళైనా సార్కు సలాం చేసి ముట్ట చెప్పాల్సిందేనట. ప్రేమ మా మీద చూపెట్టాలి గాని మా భూముల మీద చూపెడితే ఎట్లనని హైదరాబాద్ ఉన్న ప్రజాభవన్ కాడికి వచ్చిండ్రు. పిలిస్తే పలుకుతా, చెట్టు మీదకెళ్ళి కాయ దించినట్టే తిప్పలు తీరుస్తానని రేవంత్ సారు చెప్పే కదా. గందుకే ఈడికి 3 మాటలు వచ్చిండ్రు. ఎన్ని మాటలు పిలిచినా సారు పలుకుతలేడట. పక్క పొంటుండే బట్టి సారు కూడా పలుకుతలేడట. రేవంత్ సారు ప్రజాభవన్లో ఉండుడు తక్కువ, ఇంట్లో కూర్చొని ప్రతిపక్ష పోలను తిట్టుడు ఎక్కువనాయే. ఎన్నిసార్లు వచ్చి కాగితాలు ఇచ్చినా ఎవ్వరు దేక్తలేరట వీళ్ళను. కాగితాలు తీసుకొని కుప్ప పెట్టుకుంటున్నారు గాని మా తిప్పల తీరుస్తలేరని ఏడుపు ఒకటే తక్కువ ఉన్నది. ఈడికే మండల ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులల్లా ప్రజావాణి పెడుతున్నారు. అయినా గాని మళ్ళా హైదరాబాద్ లో పెట్టిండు సారు. మరి పెట్టినప్పుడు పనులు చెయ్యాలి కదా. మీ పార్టీ ఎమ్మెల్యే మా భూములు గుంజుకున్నాడని ఏడ్చినా గాని పట్టించుకుంటలేరాయే. మరి ఇక ఏమిటికి ప్రజావాణి, ప్రజా దర్బార్ అని పెట్టి పబ్లిసిటీ చేసుకున్నాడని పబ్లిక్ గరమైతున్నారు. ఇంకెన్ని మాటలు మేము మంచిర్యాల కాంచెల్లి హైదరాబాద్ కు రావాలే. మా భూములకు ఎమ్మెల్యేనే సూటి పెడితే మా గోస ఎవలకు చెప్పుకోవాలని అడుగుతున్నారు. ప్రజాపాలన అంటే పబ్లిక్ భూములను గుంజుకున్నడే కావచ్చు. ప్రజావాణి అంటే మనం ఒర్రిపోవాలి గాని ఈనేటోళ్ళు ఉండరు కావచ్చునని అనుకుంటున్నారు. ఇక సీఎం రేవంత్ సారే దీనికి జవాబు చెప్పాలి.